హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. ఇక్కడైతే మేము early morning two o'clock లేసేసి అందరం రెడీ అయిపోయామండి. ఇంకా మా ఇక్కడ మా వదిన మనం పెద్దమ్మ తల్లికి పెట్టుకునే కోడిని మేకనైతే పసుపు కుంకుమ పెట్టి పూజిస్తుంది. దాని తర్వాత మనం ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి ఆటంకం కలగకూడదని, ఇంట్లో ఏ శుభకార్యం పెట్టుకున్నా ఎలాంటి ఆటంకం కలగకూడదని వాహనాలకైతే పూజ చేస్తాము మేము. ఎందుకంటే వేరే ఊరు వెళ్తున్నాం కాబట్టి ఇంకా ట్రాక్టర్లో వెళ్తున్నాము. మా ఊరు నుంచి అక్కడికి అర్ధగంట టైం పడుతుంది. ఇంకా ఫస్ట్ మనము ట్రాక్టర్కు పసుపు కుంకుమ పట్టించేసి తర్వాత ఊది కడ్డీలు, తర్వాత పూలదండలు వేసాము. ఇంకా నేనైతే టైర్ల కింద నిమ్మకాయ అయితే పెడుతున్నాను. నాలుగు టైర్ల కింద నాలుగు నిమ్మకాయలు పెట్టేశాను. దీని తర్వాత మా వదినైతే టెంకాయ అయితే కొడుతుంది. మనకంతా మంచి జరగాలని, మనం చేసే ప్రయాణంలో అంతా మంచి జరగాలని ఇలా అయితే పూజ చేస్తారు. ఒక కార్ అయితే కారుకు, ట్రాక్టర్, లారీకి ఏదైనా సరే మనం చేసే ప్రయాణం మంచి జరగాలని ఇట్లా టెంకాయ కొట్టి ట్రాక్టర్కి ముక్కొని వెళ్తాము. పెద్దమ్మ తల్లికి వాయిద్యాలు తప్పెట్లు అంటే చాలా ఇష్టము. ఇంకా కోడిని మేకను వాయిద్యాలతో ఊరేగింపుకుంటూ వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ట్రాక్టర్ ఎక్కుతున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఊరు ఎరుగుంట్ల, నంద్యాల డిస్టిక్. ఇంకా ఇక్కడి నుంచి మేము గోవిందిన్నకైతే వెళ్తున్నాము. ఇది కూడా నంద్యాల జిల్లా. గోవిందిన్న పెద్దమ్మ తల్లి అంటే చాలా మందికి తెలుసు, చాలా పవర్ఫుల్. మీరు కూడా చూసేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తున్నాం. ఇప్పుడు మేము ట్రాక్టర్లో వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అయితే అయ్యింది. సన్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. Please subscribe.